కంభం మండలం తురిమెళ్ల గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ గొంగటి చెన్నారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర యువత కార్యదర్శి నెమల్ని చెన్నారెడ్డి మాట్లాడుతూ సాధారణ విద్యార్థులు కూడా మెడిసిన్ చదవాలంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తప్పనిసరి అని, ప్రతి ఒక్కరూ ఈ ప్రైవేటీకరణను గట్టిగా అడ్డుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు.
అలాగే స్థానిక ఎంపీటీసీ సభ్యురాలు, అలాగే కంభం ఉప సర్పంచ్ కాసిం గారు, కంభం మండల వైఎస్ఆర్సీపీ నాయకులు కేగిరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, కృష్ణంనాయుడు గారు, మైనార్టీ సెల్ అధ్యక్షులు, అలాగే ఎంపీటీసీలు, స్థానిక నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజా వ్యతిరేక పాలనలో ఎంత పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది అంటే, ప్రభుత్వం పేద ప్రజల కోసం ప్రతి జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజీలను కేంద్ర ప్రభుత్వంతో పోరాడి తీసుకొచ్చి శాంక్షన్ చేపిస్తే మనకు మన మార్కాపురం కేంద్రంగా మెడికల్ కాలేజీలను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని నిర్వహించటం ప్రైవేటు పరం అని కూడా కాదు, వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులకు దారాదత్తం చేయటానికి మెడికల్ కాలేజీలను దుర్మార్గమైన నిర్ణయం తీసుకొని ఈ ప్రభుత్వం పరిపాలిస్తుంది. దానికి వ్యతిరేకంగా గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది.
చేసుకో స్వామి, కొంచెం అటు
అందులో భాగంగానే ఈ గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కుల మతాలకు అతీతంగా పేదలకు ఇల్లు, పెన్షన్లు, ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఎక్కడ ఈ రాష్ట్ర చరిత్రలో లేని విధంగా 5గురు ఉప ముఖ్యమంత్రులను, ఒక కాపు, ఒక మైనార్టీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ సోదరుని ఉప ముఖ్యమంత్రిని చేసిన ఘనత డాక్టర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
స్వామి చెప్పు స్వామి. 2వ తారీఖు ఇరుముడి స్వామి. సోమవారం ఎట్టయితారు స్వామి? సోమవారం వచ్చేసి 41 రోజు అవుతుంది. పెట్టుకుంటే బుధవారం పెట్టుకోండి. పోకూడదమ్మా. 41 రోజు పూర్తి అయిపోవాలా, 42వ రోజు ఇరుముడి కట్టుకోవాలి.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్ర సంక్షేమం కోసం పాటుపడి అకాల మరణం చెందిన తర్వాత ఆయన ఆశయ సాధన కోసం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా పాటుపడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వివిధ కేసుల్లో ఎంత ఇబ్బంది పెడుతున్నారు.
రోజులు తక్కువ కాకూడదు. కాదు స్వామి, రోజులు తక్కువ కాకూడదు, ఎక్కువైనా పర్లా. కాదు, మీకు తెలియక చేసుకున్నాను. 41వ రోజు పూర్తి కావాలి, అయిపోవాలి, పూర్తి అయిపోవాలి. శనివారం అవునవును. ఓకే ఓకే నేను మీటింగ్.
రైతుల కోసం పోరాడితే పొదిల్లో కేసులు, పొగాకు రైతుల కోసం, అదేవిధంగా మామిడి రైతుల కోసం చిత్తూరు పోతే అక్కడ కేసులు, ఒక కార్యకర్తను పరామర్శించని పోతే అక్కడ కేసులు, అంటే ఎక్కడా తిరగకూడదు.
సరేనా?
అదే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కోర్టుకు పోతే ఆయన పోతేనేమో ఎవరు రాకూడదంట. అదే చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి రాజమండ్రి నుంచి విజయవాడ రావటానికి మరి 8 గంటలు ఎందుకు పట్టింది? ఆయన ఏమన్నా స్వాతంత్రం ధ్యానం పోయిందా జైలుకు? ఆలోచించండి. ఇవన్నీ కూడా మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. దయచేసి ఈ కూటమి పాలన చేస్తున్న దుర్మార్గాన్ని, ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయటాన్ని వ్యతిరేకించే ఉద్యమాన్ని ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్ళి వివరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కార్యకర్త ఈరోజు కొంతమంది భయపడుతుండొచ్చు రావటానికి, దేనికి వాళ్ళ పరిపాలన ఉంది, మనల్ని ఏమైనా ఇబ్బంది. మన ఓటర్లు అయితే సురక్షితం, ఓటర్లు బ్రహ్మాండంగా ఉండరు. బయటికి రావటానికే ఏ కేసు పెడతారు, ఏమున్నా ఆడి మీద కేసు పెడుతున్నారు. ఏ కార్యకర్త ముందుకొచ్చి ఏదైనా చేద్దామన్నా కేసు పెడతారు. దయచేసి భయపడాల్సిన అవసరం లేదు. రాబోయే ఇంతకింత ఖచ్చితంగా చెప్తున్న ప్రతి కార్యకర్తకు అండగుంటాం మేమందరము. మా శక్తికి మించి మీ అందరికీ తోడుగా మేమందరము ఖమ్మంలో మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి, మా శక్తి వంచన లేకుండా కుల మతాలకు అతీతంగా మీ అంబటి ఉంటాం.
చిన్నారెడ్డి కొత్త ఫోన్ ఎందుకు? ఐఫోన్ అది.
దాని గురించి ఆలోచనే లేదు. ఈ సందర్భంగా మన సభను ఉద్దేశించి గౌరవనీయులు మన మండల పరిషత్ అధ్యక్షుల వారు శ్రీమతి చేగిరెడ్డి తులసమ్మ గారిని చెప్పులేస్తారు, రెండు మాటలు చెప్పేస్తా.